ఈ పఠనం నీ సహజ స్థితిలో ఉండు భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు. ఇది నా మొదటి ఆడియో ప్రయత్నం కావడంతో ఎక్కడైనా తేడాలు తప్పులు ఉంటే దయచేసి మన్నించండి. నీ సహజ స్థితిలో ఉండు భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు. ఉపోద్ఘాతము. 1896లో 16 సంవత్సరాల యువకుడు ఏదో లోపలి ప్రేరణ వల్ల తన ఇంటిని విడిచి దక్షిణ భారత పుణ్యస్థలాలలో ఒకటైన అరుణాచలానికి ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయాడు. అక్కడికి చేరగానే తన వద్దనున్న కొద్దిపాటి పైకాన్ని, ఇతర వస్తువులని విసర్జించి వేశాడు. ఈ ప్రయాణానికి కొంతకాలం ముందు అతనికి తన నిజతత్వం రూపరహితమైన సర్వవ్యాప్తమైన చైతన్యమేనన్న ఎరుక కలిగింది. ఆ ఎరుకలోనే అరుణాచలం చేరిన తర్వాత లీనమైపోయాడు. ఆ నిమగ్నమవటం ఎంత తీవ్రమైనదంటే తన దేహాన్ని పురుగులు తొలిచివేస్తున్నా కూడా స్మారకం లేకపోయింది అతనికి. అట్లాగే తన చుట్టూ ఉన్న ప్రపంచం గురించిన ఎరుక కూడా లేకపోయేది. ఆ విస్మృతి వల్ల ఎప్పుడో గాని ఏ ఆహారము తీసుకునేవాడు కాదు. శరీరం జీర్ణించిపోయింది. వేలిగోళ్ళు, తలమీది కేశాలు బాగా వికృతంగా పెరిగిపోయాయి. ఈ స్థితిలో 2-3 సంవత్సరాలు గడిచాయి. ఆ పిదప అతను భౌతిక తలం మీదకి నెమ్మదిగా తిరిగి రావటం మొదలుపెట్టాడు. ఈ భౌతిక పరివర్తనం కలిగినా తాను చైతన్య స్వరూపుడననేనన్న ఎరుక అతనికి జీవితాంతం వరకు నిలిచే ఉంది. దీనినే హైందవులు ఆత్మ సాక్షాత్కారం అంటారు. అంటే విశ్వంలో అఖండము సర్వవ్యాప్తమునైన చైతన్యం తప్ప వేరేమీ లేదని, ఆ చైతన్యాన్నే అభివ్యక్త రూపంలోనైనా అనభివ్యక్త రూపంలోనైనా అనుభవిస్తామని స్వానుభవం వల్ల గ్రహించటమన్నమాట. చైతన్యానికి అభివ్యక్త రూపం విశ్వం, అభినవ్యక్త రూపం కేవలం ఉనికి. సాధారణంగా ఇటువంటి జ్ఞానం ఎంతో నిష్ఠతో చేసిన ఆధ్యాత్మిక అభ్యాసాల వల్ల గాని లభించదు. కానీ ఈ యువకునికి అప్రయత్నంగా ఏ వాంఛ లేకుండా సంప్రాప్తించింది. ఆ యువకుని పేరు వెంకట్రామన్. మధురలో పినతండ్రి గారింట్లో ఉండగా అతనికొకనాడు మృత్యుభయం విపరీతంగా కలిగింది. తాను నిజంగానే చనిపోయినట్టు నటించగా అతనికి తన నిజస్వరూపం స్పష్టంగా తెలియవచ్చింది. దానికి తన మనస్సుకి తన వ్యక్తిత్వానికి ఏమీ సంబంధం లేదని గ్రహింపు కలిగింది. ఇటువంటి అనుభూతులే ఇతరులకి కూడా కలిగినట్టు చెప్పుకుంటారు. కానీ అవి తాత్కాలికమైనవే. వెంకట్రామన్ విషయంలో మాత్రము ఆ అనుభూతి నిత్యమైనది, తిరుగులేనిదీను. అప్పటి నుండి తానొక ప్రత్యేకమైన వ్యక్తిని అనే భావం పెరిగిపోయింది. తిరిగి రాలేదు. ఈ అనుభవం గురించి వెంకట్రామన్ ఎవరికీ చెప్పలేదు. 6 వారాలు గడిచాయి. మామూలు విద్యార్థి వలనే మసలుకొనేవాడు. కానీ ఈ నటన దుర్భరమై కుటుంబాన్ని విడిచి అరుణాచల పుణ్యస్థలానికి వెళ్ళిపోయాడు. అరుణాచలాన్ని ఎంచుకోవటానికి కారణం లేకపోలేదు. అతడెప్పుడు అరుణాచలము భగవంతుడు ఒకటేనన్న భావంతో ఉండేవాడు. ఆ అరుణాచలం ఎక్కడో దేవలోకంలో కాక ఈ భూమి తలం మీదే ఉన్నదని తెలియగానే ఆశ్చర్యచకితుడయ్యాడు.
హైందవులు ఆ పర్వతాన్ని శివరూపంగా ఆరాధిస్తారు. ఆ తరువాత ఎప్పుడో తనకి ఆత్మసాక్షాత్కారాన్ని కలిగించింది ఆ పర్వతపు ఆధ్యాత్మిక శక్తేనని వారు చెప్పుకున్నారు. ఆ పర్వతం అంటే ఎంతో ప్రీతి వారికి. 1896లో అక్కడికి చేరినప్పటి నుండి 1950లో దేహం చాలించే వరకు ఆ కొండకి చేరువగా ఉండేవారు. ఎప్పుడూ ఒక్కనాడు కూడా కొండకి 2 మైళ్ళ కంటే ఎక్కువ దూరంలో గడపలేదు. వారా పర్వతాన్ని ఆశ్రయించిన కొన్ని సంవత్సరాల తర్వాత వారికి ఆధ్యాత్మికత బయటకి ఒక జ్యోతి వలె ప్రసరింపజొచ్చింది. ఆ జ్యోతికి ఆకర్షితులై కొందరు ఆయన చుట్టూ చేరారు. ఆయన అధికాంశం మౌనంగానే ఉండేవారు. కానీ బోధనలని కూడా మొదలుపెట్టారు. ఆయన పవిత్రతను చూచి ముగ్ధుడై వారి తొలి అనుచరులలో ఒకరు ఆయనకి భగవాన్ శ్రీ రమణ మహర్షి అని నామకరణం చేశారు. ఈ పేరు అందరికీ నచ్చింది. జగత్ ప్రసిద్ధమైంది. ఆయన ఈ రోజులలో ఎక్కువగా మాట్లాడేవారు కాదు. అందువల్ల వారి బోధనలు విశిష్టమైన రీతిలో కొనసాగేవి. వారు మాట్లాడకపోయినా మౌనంగానే ఏదో ఒక శక్తిని వెదజల్లేవారు. అది అనుచరుల మనస్సులను నిశ్చలమొనర్చేది. ఒక్కొక్కసారి వారి వలనే అనుచరులు కూడా సమాధి స్థితిని అనుభవించేవారు. తర్వాతి రోజులలో వారు మాటల ద్వారా బోధించినా వారి మౌనబోధ గ్రహింపగలిగిన వారికి లభ్యమవుతూనే ఉండేది. ఆ మౌనమే తన బోధనలకు ప్రత్యక్షమైన సాంద్రమైన రూపమని శ్రీరమణులు అనేవారు. ఆ మౌనాన్ని అర్థం చేసుకోలేని వారి కోసమే తాను మాటల ద్వారా బోధన సల్పుతాననేవారు. దీనిని బట్టి వారు మౌనానికి ఎంత ప్రాధాన్యమిచ్చేవారో తెలుస్తుంది. రోజులు గడిచిన కొద్దీ వారింకా విఖ్యాతులయ్యారు. వారి చుట్టూ ఒక ఆశ్రమం వెలిసింది. వేల వేల మంది వారి దర్శనానికి వచ్చేవారు. భారతదేశమంతటిలో పరమ పవిత్రమైన ఆరాధ్యులైన ఋషిగా ప్రసిద్ధులైనారు. వారి సమక్షంలో లభించే శాంతికి ఆకర్షితులైన వారు కోకొల్లలు. కొందరు సాధకులకిచ్చే బోధనల కోసం వచ్చేవారు. ఇంకా కొందరు తమ సమస్యలను వారికి నివేదించుకోవటానికి వచ్చేవారు. ఏ కారణం చేత వారి దగ్గరికి వచ్చినా అందరూ వారి నిరాడంబరతకి, వినమ్రతకి మంత్రముగ్ధులయ్యేవారు. ఆయన అందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉండేవారు. నలుగురితో పాటే ఆయన కూడా ఒక హాలులో కూర్చునేవారు, పడుకునేవారు. వారి ఆస్తి అంతా కౌపీనం, కమండలం, చేతికర్ర అంతే. తనని ఎందరో భగవంతునిగా ఆరాధించినా ఇతరులతో సరిసమానంగా పంచుకోలేని దాన్ని ఎప్పుడూ స్వీకరించేవారు కారు. నలుగురూ చేసే పనులలో పాలు పంచుకునేవారు. ఉదయాన 3 గంటలకే మేల్కొని ఆశ్రమవాసులకి వంట ఏర్పాటుకి సంబంధించిన పనులలో నిమగ్నమయ్యేవారు. వారి సమతాభావం అపూర్వం. వారి దర్శనార్థం ఎవరు వచ్చినా అందరికీ ఒకే విధమైన మర్యాద, ఆదరణ దొరికేవి. ఆ వచ్చేవారు ప్రముఖులైనా, పామరులైనా, ఆఖరికి జంతువులైనా సరే. వారి ఉదార వైఖరి ఆశ్రమంలోని వృక్షాల పట్ల కూడా వ్యక్తమయ్యేది. మొక్కల పువ్వులని గాని, ఆకులను గాని త్రుంచటం మంచిది కాదనేవారు. ఏ చెట్టు నుండైనా కాయనో పండునో కోయవలసి వస్తే ఆ చెట్టుకి సాధ్యమైనంత తక్కువ బాధ కలిగేట్టు చూడాలనేవారు రమణులు.
1925 నుండి 1950 వరకు ఆశ్రమానికి కేంద్రం శ్రీరమణుల గది. వారు అక్కడే పరుండేవారు. అక్కడే కొలువు తీర్చేవారు. అక్కడే తమ ఆధ్యాత్మిక శక్తిని వెదజల్లుతూ ఒక మూల కూర్చుండేవారు. దానితో పాటు ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వారి ప్రశ్నలకి సమాధానాలు కూడా ఇస్తుండేవారు. ఎప్పుడోగాని ఆ సమాధానాలని వ్రాసి ఇచ్చేవారు కారు. అందువల్ల ఆ సమాధానాలన్నీ నోటి మాటలుగానే మిగిలిపోయాయి. కానీ వారి జీవిత కాలంలోనే అప్పటి వివరాలు వ్రాసిపెట్టి ఉంచారు కొందరు. వారి బోధనలకు సంబంధించిన మూల రచనలివే. వారి బోధనలు సంస్థితమైనదల్లా చైతన్యమేనన్న ప్రత్యక్ష జ్ఞానం నుంచి సాధికారికంగా వెలువడినవే. అందువల్ల వారు ఏమి చెప్పినా ఈ విషయాలన్నీ గుర్తుంచుకోవాలని, నిజస్వరూపాన్ని ఎరుగాలని అనేవారు. వారు బోధించిన ఈ మహోన్నత స్థాయిని ఎక్కువ మంది అర్థం చేసుకోలేకపోయేవారు. అందువల్ల పరిమిత జ్ఞానం కలవారికి సుబోధకమయ్యేటట్టు వారు బోధనలను మలిచేవారు. ఈ కారణంగా వారి బోధనలలో వివిధ స్థాయిలను గమనిస్తాం. మాటలలో చెప్పగలిగినంత వరకు ఉన్నదల్లా చైతన్యమేనని చెప్పేవారాయన. ఈ విషయం అంతుపట్టని వాళ్ళకి ఆ సత్యాన్ని కనుమరుగు చేస్తున్నది మనస్సు కల్పించే పరిమితులేనని, ఆ భావాలని తొలగించుకుంటే సత్యం విదితమవుతుందని చెప్పేవారు. చాలామందికి పరిమిత దృక్పథం అలవాటైపోవటం వల్ల శ్రీరమణుల అత్యున్నత స్థాయి బోధనలు కేవలం సైద్ధాంతికంగానే తోచేవి. ఈ సత్యాన్ని గ్రహించాలంటే దీర్ఘకాలపు ఆధ్యాత్మిక అభ్యాసాలని కొనసాగించాలనే భావనని తొలగించుకోమనేవారు ఆయన. శ్రీరమణులు అటువంటి వారి కోసం ఒక కొత్త పద్ధతిని చెప్పేవారు. తమపై అవధానాన్ని కలిగించుకొమ్మనేవారు. దీనికి ఆత్మవిచారమన్న పేరు పెట్టారు వారు. ఈ అభ్యాసం గురించి తరచూ గట్టిగా చెప్పేవారు శ్రీరమణులు. అందువల్ల వారి బోధనలలో ఇది ప్రధానమైన అంశమని చాలామంది అనుకోవటం కూడా కద్దు. అయినా దీనితో సంతృప్తి చెందక ఇతర మార్గాల గురించి, ఏవేవో సిద్ధాంతాల గురించి వారిని ఎందరో అడుగుతుండేవారు. అటువంటి వారికి శ్రీరమణులు ఉచిత రీతిని సమాధానాలిచ్చేవారు. అటువంటి సమయాలలో తాత్కాలికంగా తమ కేవల దృక్పథాన్ని పక్కకు పెట్టేవారు. తమ పృచ్ఛకుల అపోహలను అంగీకరిస్తున్నట్టు పైకి కనపడినా ఈ విధంగానైనా తమ అసలైన బోధన వైపు వాళ్ళు మళ్ళుతారేమోననే వారి ఉద్దేశం. వివిధ దృక్పథాలను ఒప్పుకుంటున్నట్టు వారి బోధనలు కనపడటం వల్ల ఆ బోధనలలో పరస్పరమైన వైరుధ్యం చోటు చేసుకున్నట్టు కనపడుతుంది. వ్యక్తిగతమైన ఆత్మ అంటూ లేదని ఒకరితో చెప్పేవారు. మరొకరితో వ్యక్తిగతమైన ఆత్మ ఎట్లా పనిచేస్తుందో, ఆ కర్మని ఎట్లా పేర్చుకుంటుందో, మళ్ళీ ఎట్లా పునర్జన్మ నొందుతుందో చెప్పేవారు. వారి వారి దృక్పథాల నుంచి ఎవరికి వారికే ఈ రెండూ నిజమనిపించే అవకాశముంది. కానీ ఈ రెండింటిలో మొదటిదే శ్రీరమణుల బోధనని నిజంగా వెల్లడి చేస్తుంది. వారు పరస్పర విరుద్ధాలైన మాటలనెన్నింటిని చెప్పినా వారికొకే ఒక ప్రమాణం, ఉన్నదల్లా ఒకే ఒక చైతన్యం అన్నదే.
ఏ వాక్యమైనా ఈ భావం నుంచి కొంచెం అటూ ఇటూ జరిగితే ఆ మేరకు ఆ వాక్యం సత్యం నుంచి కొంచెం జరిగిందనే అనుకోవచ్చు. దీనిని దృష్టిలో ఉంచుకొని నేను ఈ పుస్తకంలో అనుసరించిన క్రమం ఇది. మొదట వారి పరమోన్నతమైన బోధనలను చివరి చివరికి అప్రధానమైన విషయాల గురించి వారు చెప్పిన వాటిని ఏర్పరిచాను. దీనికి ఒకే ఒక మినహాయింపు. వారు మౌనబోధన గురించి చెప్పినది. నిజానికి అది ముందే రావాలి, కానీ మధ్యలో పెట్టాను. నేను ఈ పద్ధతిని అవలంబించటానికి కారణాలు రెండు. మొదటిది, పాఠకునకు ఆయా విషయాల ప్రాధాన్యం తెలుస్తుంది. రెండవది, ఇది శ్రీ రమణులకే ఆమోదయోగ్యమైన బోధనా సరళి. తమ వద్దకు వచ్చిన వారికి శ్రీ రమణులు తను పరమోన్నతమైన బోధనలనే చెప్పి చూచేవారు. దానిని అంగీకరింపలేని స్థితిలో ఉన్నవాళ్ల కోసం తామే దిగివచ్చి బోధనలను పలుచన చేసేవారు. ఇక్కడ వారి బోధనలు ప్రశ్నోత్తరాల రూపంలో ఇచ్చాను. వీటిలో శ్రీ రమణుల అభిప్రాయాలు తెలుస్తాయి. ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క విషయం ప్రస్తావించబడింది. ప్రతి ప్రశ్నోత్తరాలను చాలా చోట్ల నుండి సేకరించాను. ఇవన్నీ ఒకే ఒక సంభాషణకి చెందినవా అనిపిస్తాయి. నిజానికి దీర్ఘమైన సంభాషణలేవీ లేవు. ఈ విధంగా ఏర్పాటు చేయకపోతే శ్రీ రమణులకి ఏ విషయం గురించైనా గత అభిప్రాయాలన్నీ ఒక చోటికి చేర్చే మార్గం కనబడలేదు. తమ జవాబులను తమిళం, తెలుగు లేక మలయాళ భాషలలో ఇచ్చేవారు. ఆ రోజులలో వీటినెవ్వరూ టేప్ రికార్డర్ మీద రికార్డు చేయలేదు. కొందరు దుభాషులు మాత్రం త్వర త్వరగా ఇంగ్లీషులో వ్రాసుకునేవారు. వాళ్ళకి ఇంగ్లీషు అంత ధారాళంగా రాదు. వారి భాష సరళంగా ఉండదు. ప్రచురితమైన వాటిని కొంత పరిష్కరించాను. భావానికి ఏ దెబ్బ తగలకుండా కొన్ని ప్రశ్నోత్తరాలను కుదించాను.